హీరోగా ఒక స్టార్టింగ్లో ఒక ఫెయిల్యూర్ చూసిన అతను ఇది కాదనుకుని విలన్ అయ్యి విలన్గా మంచి పేరు తెచ్చుకున్న ఒక అతను, ఒక కుర్రాడు
అది మనోడు కావటం, అంటే నా నా ఆప్తమిత్రుడు కొడుకు కావటం, ఒక హీరోగా ఫెయిల్యూర్ అయిన తర్వాత వాడినే మళ్ళీ హీరోగా నిలబెట్టే సినిమా నేను తీయటం నిజంగా నాకు హ్యాపీ.
కావటం. ఇంకో పక్కనేమో అదే అవును అదే. సో మీరు అనుకున్నట్టు అంటే అప్పుడు దాకా తన సినిమాలు చేసినటువంటి సినిమాలు మీరు చూశారు, బట్ ఫస్ట్ టైం మీరు అతనితో కలిసి పని చేయటం కదా, ఎలా అనిపించింది? గోపిలో మీకు కనిపించాడా ఒక భవిష్యత్తులో ఇతను మంచి ఎదుగుతాడు కథానాయకుడుగా?
మా సినిమాలో కాదు, నాకు ఫస్ట్ అసలు బాబాయ్ నేను సినిమా అని చెప్పంటే డిసప్పాయింట్ చేసింది నేనే. ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చాడు.
Very beginning, very very బిగినింగ్లో.
very Beginning disappoint.
okay, ఏంటి తొలివలపు కాకముందేనా?
ఎందుకు నాన్న
ఓకే,
హ్యాపీగా చదువుకున్నావు, రష్యా వెళ్ళి చదువుకున్నావు, ఇంజనీరింగ్ చేసావు, సో వెనక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, హ్యాపీగా ఏదైనా బిజినెస్ చేసుకోవటం, ఏదైనా ఇంకేదైనా చేసుకోవటం అయితే ఇది వద్దురా నాన్న, ఈ సినిమా ఫీల్డ్ వద్దు పాడు, నా పిల్లల్నే నేను ఎంకరేజ్ చేయాలి,
రష్యాలో చదువుకున్నాడు. ఇది ఎట్లా ఉంటుందో తెలియదు.
ఎందుకు వచ్చిన ఇది అంటే అని చెప్పి డిస్కరేజ్ చేశాను నేను. ఆడు పట్టు వదలని విక్రమార్కుల్లాగా వెళ్ళి మళ్ళీ సుబ్బయ్యకి, ముత్యాల సుబ్బయ్యకి, మన నాగేశ్వరరావు గారికి వీళ్ళకి చెప్తే వాళ్ళు చేసేద్దాంరా నీకంటే ఎవరు అని చెప్పి సుబ్బయ్య ఎంకరేజ్ చేశాడు.
ముత్యాల సుబ్బయ్య గారి.
ముపర్తి నాగేశ్వరరావు అట్లాగే నాన్న చేసేద్దాం అని చెప్పని వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా మొబిలైజ్ చేసి ఓ నలుగురు ఐదుగురు కలిసి సినిమా చేశారు. అది ఓకే, దురదృష్టం, అది డిసప్పాయింట్ చేసింది.
అదే
దాని తర్వాత కొంచెం పాపం ఫ్రస్ట్రేషన్, అంతే కదా, ఇప్పుడు హీరోగా చేసి ఫెయిల్యూర్ అయిపోయిన తర్వాత కష్టం తొందరగా.
ఉంటుందిగా. అవును, దాన్ని జనం చేసుకోవాలంటే చాలా.
అప్పుడు ఇట్లా తేజ ఒక రోజు వచ్చి, తేజ అప్పటికి ఫస్ట్ సినిమా సక్సెస్ అయిపోయింది, సక్సెస్ అయింది.
చిత్రం సక్సెస్ అయింది. అవును.
సక్సెస్ అయినప్పుడు నన్ను ఎంవిఎస్ హరనాథరావు కూడా నా అపార్ట్మెంట్స్లోనే ఉండేవాడు, ఎదురెదురు ఫ్లాట్స్ మాయి.
ఓకే.
కలవటానికి వచ్చాడు. అంటే మా దగ్గర దేవాలయం, వందే మాతరం సినిమాలు వర్క్ చేశాడు కెమెరా డిపార్ట్మెంట్లో తేజ.
ఓకే.
ఆ చనువు మీద వచ్చాడు మమ్మల్ని కలుద్దామని.
ఏంటి అంటే కెమెరా డిపార్ట్మెంట్ అంటే అసిస్టెంట్ కెమెరామెన్ అట్లానా లేకపోతే? ఓకే, ఆపరేటివ్ కెమెరామెన్ అయితే కాదుగా?
మా కాదు కాదు, మకుటం పెద్దగా నచ్చలే తనకి పల్లవి.
ఓకే ఓకే ఓకే
ఇంకేదన్నా ఇంకొంచెం చెప్పండి శాస్త్రి గారికి, ఇంకేదన్నా రాయమని, ఇంకేదన్నా రాయమని. ఆయనకి పాపం బోల్డ్ అన్ని వ్యాపకాలు, పాపం ఏమైందని మళ్ళీ రాశాడు. మాకు బాగా నచ్చింది.
ఓకే. కానీ ఈయనకి నచ్చలేదు.
అడవికి అందం అన్న తమ్ముళ్ళే, లలల్లల్లా లలల్లల్లా అలా ఏదో వస్తుంది. ఈయనకి నచ్చల అది, ఇంకా ఏదో కావాలి సౌండు, కొత్త సౌండ్స్ ఏవో కావాలి అని.
హ్మ్.
మాకు రెగ్యులర్గా జాలాది వస్తూ ఉంటాడు ఆఫీస్కి.
ఓకే.
మేము తాత తాత అంటాం, మనవడా మనవడా అంట.
<chuckles> అప్పటికే మీరు తాత అనేవాళ్ళా? ఆ! ఓకే.
అయితే ఏంట్రా ఏం పాట రాస్తున్నారు శాస్త్రి గారు అని చెప్పంటే, ఇది రాస్తున్నారు, కీరవాణి గారేమో ఇంకోటి రాయించరమ్మన్నారు, ఇది ట్యూన్ ఇది అని చెప్పంటే తనేదో నోటితో గుడు అని అన్నాడు. ఏదో బాగానే ఉన్నట్టుందేమో, అయినా ఒకసారి కీరవాణికి వినిపిద్దామని ఆయన ఏదో అన్నాడండి ఇట్లా.
హ్మ్. ట్యూన్‌కి తగ్గట్టు శాస్త్రి గారు.
ఎవరు? ఆహా, జాలాది గారు ఏదో అన్నాడు, ఒకసారి వినండి అని చెప్పని.
జాలాది గారు. హ్మ్.
బాగుంది కదా ఇది, ఇదే తక్కింది కూడా రాసేయమనండి ఈయన్ని అని అన్నాడు. సరే ఆయనకి చెప్పా, పర్లేదు శాస్త్రి గారిని కొంచెం కన్విన్స్ చేసి చెప్పండి, ఇలాంటి శబ్దాలు బాగుంటాయి.
ఓకే.
అదే ఈయనేమో సబ్జెక్ట్ బేస్డ్గా రాశారు శాస్త్రి, ఈయన ఏదో గాలిపదాలు పట్టుకొచ్చి అనేసాడు.
శాస్త్రి గారు.
గురుగురు పిట్ట గోగుల గుట్ట మీద కోక్కుమంటే కోయిళ్ళు కూసే, ఇట్లా ఏ ఏ మీనింగ్ లేదు పాడు ఏదో రాసి ఈ పదాలు బాగున్నాయి, సౌండ్స్ బాగున్నాయి.
అదే. జానపద శైలిలో ఆయన. ఆ! ఆ!
జనరల్గా చక్రవర్తి గారి రికార్డింగ్ అంటే మేము ఎప్పుడో 1 గంటకు 2 గంటలకు వెళ్ళేవాళ్ళం. ఏ 3 గంటలకు అట్లా సాంగ్ స్టార్ట్ అయ్యేది. అప్పుడు దాకా ప్రాక్టీస్ చేసి ఈయన ఎప్పుడో లేటుగా వచ్చి అలా అట్లా ఈయన ఎంత సిస్టమేటిక్గా చేసినా కూడా 12 అయిద్దులే పాట అని మేము 12 గంటలకి రికార్డింగ్ థియేటర్కి వస్తే సాంగ్ రికార్డింగ్ అయిపోయింది కీరవాణి గారు, అంత ప్రాంప్ట్గా.
ఓకే. చక్రవర్తి గారు. హ్మ్. ఆ! ఆ! ఓకే. మీరెళ్ళేటప్పటికి చేసేసారా?
సో ఆ సినిమాకి అలాగే తర్వాత మా ప్రజానాట్య మండలికి సంబంధించి కొన్ని పాటలు ఉంటాయి మాకు.
ఆ! మీకు అది ఉండాలి కదా!
ఫస్ట్ సినిమాలో దవాఖానా పాట, నెక్స్ట్ సినిమాలో చూడు మల్లేశ చూడు మల్లేశ, మూడో సినిమాలో అయ్యా నే చదివి బాగుపడతా, ఇట్లా అలాంటి పాట ఒకటి సమ్మెల మీద కావాలంటే దానికి పల్లవి రాసింది తనే,
హ్మ్. హ్మ్. ఓకే.
కీరవాణి గారు.
కీరవాణి గారే. హ్మ్. హ్మ్.
బంద్ మీద అరే రే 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 ఏంది రన్న ఏం చేద్దామన్నా ఎటు చూద్దామన్న బంద్, ఇలా
ఓకే. అవును. ఆ! ఆ సినిమాలో అదే కదా అది కరెక్ట్. ఆ! ఆ!
ఇదే రాశారు. అట్లా ఆయన పెట్టుకున్నాము.
దాని తర్వాత మా వందే మాతరం నారాయణమూర్తి దగ్గర చేసి కాస్త మంచి పేరుతో ఉన్నాడు. వందే మాతరం అంటే మా మనిషి, మా ఇంట్లో మనిషిలాగా వందే మాతరం చేశాడు.
అంతే కదా! మీ ప్రజానాట్య మండలి కలిసి ప్రయాణం చేశారు.
తర్వాత సినిమాలన్నీ ఎర్రోడు, మా ఆయన బంగారం, అమ్మాయి కోసం ఇవన్నీ వందే మాత్రంతోనే చేసాం.
అదే. హ్మ్.
ఈ సినిమా మొట్టమొదటి నుంచి రవి విత్ రీ రికార్డింగ్లు కూడా చెప్పేవాడు.
హుహు. యజ్ఞం.
మణి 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 అయితే బలేస్తాడు సార్ ఇక్కడ రీ రికార్డింగ్ అని, బేస్ బేస్ సార్ ఇక్కడ ఇట్లా చెప్పేవాడు.
అదే.
ఇక యాంత్రికంగా ఫిక్స్ అయిపోయాం.
<chuckles> ఇది మణి శర్మనే.
అట్లా అలా ట్యూన్ చేస్తాడు.
<chuckles> ఓకే. అట్లా ఫస్ట్ టైము.
సో అట్లా మణి దగ్గరికి వెళ్ళి, బాబు మీ పెద్ద పెద్ద సినిమాలాగా కాదు ఇది, చాలా చిన్న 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 సినిమా, కొత్త హీరో అంటే మీ బ్యానర్కి చేసేస్తాలే, ఎంత అనుకుంటున్నారని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏదో చెప్పాను ఫిగర్.
హ్మ్.
చుట్టూ అందరినీ స్టాఫ్ని చూశాడు. అట్లా కాదులే, చుట్టూ అందరినీ స్టాఫ్ని చూశాడు. అట్లా కాదులే నేను చెప్తానులే ఫోన్ చేద్దామని చెప్పి అన్నాడు.
ఆ!
వెరీ వెరీ రీజనబుల్ అమౌంట్కి చేశాడు పాపం.
చేసేసాడా? <chuckles> ఓకే.
చేశాడు. దాంట్లో రీ రికార్డింగ్కి పెట్టిన పేరు కదా మణి.
అవును. అవును. ఆ సీన్‌లు, ఆ యాక్షన్ సీన్‌లొచ్చినా, ఎమోషనల్ సీన్‌లొచ్చినా గానీ లేపాడు కదా!
అమ్మమ్మ అమ్మో,
దాని మీద.
ఇది వీడు అరుస్తుంటాడు అని, ఇక కత్తి తీసుకొని గాల్లో గారంగా
హ్మ్. <chuckles> సో, అట్లా మీకన్నీ ఆ సినిమాకి కుదిరినాయి.
అన్నీ కుదిరినాయి కుదిరినాయి కుదిరినాయి.
హ్మ్. సినిమా రిలీజ్ అయింది. అందరికి మంచి పేరు తెచ్చింది. సో